ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు నేను మీతో పంచుకొనబోయే సబ్జెక్ట్ అంశం ఏంటంటే చర్చిలో సైతాను, చర్చిలో సైతాను, Satan in the church. అవాక్కవమాకండి, మీరు విన్నది నిజమే. చర్చిలో సైతాను. అరే, చర్చిలో సైతాన్ ఏంటి అని మీరు ఆశ్చర్యపడద్దు. యోబు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనం మీరు జాగ్రత్తగా గమనిస్తే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినం తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను. అపవాది యెహోవా సన్నిధికి వెళ్ళింది, పరలోకం వెళ్ళింది అపవాది. పరలోకం వెళ్ళిన సైతాను చర్చిలో కూడా అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉంటాడు. చర్చిలో సైతాను, మీరు విన్నది నిజమే. ఈ అంశం గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుని నేను ఆశిస్తా ఉన్నాను. ప్రవక్త బ్రెన్హామ్ గారు అషేముడు పేర నెంబర్ ఇరవై రెండులో ప్రవక్త బ్రెన్హామ్ గారు ఇచ్చిన వర్తమానం అది. అషేముడు అంటే సిగ్గుపడుట అనే వర్తమానము పేర నెంబర్ ఇరవై రెండులో ఏమన్నారంటే, when God is calling a bride and the devil is calling a church. దేవుడు వధువును పిలుస్తున్నాడు, అయితే దయ్యమైతే సంఘమును పిలుస్తున్నది. దేవుడు వధువును పిలుస్తున్నాడు, దయ్యం సంఘమును పిలుస్తున్నది. సంఘములో దే మూడు రకాల విశ్వాసులు ఉన్నారు, కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. సంఘములో మూడు రకాల విశ్వాసులు ఉంటారు. అయితే నిజమైన వధువులు ఓన్లీ క్రీస్తు మాత్రమే ఉంటాడు. ఈ విషయాలు మీరు జాగ్రత్తగా గమనించాలి. చర్చిలో సైతాను మొదటి భాగం, చర్చిలో సైతాను మొదటి భాగం కంటిన్యూగా కొన్ని సీరియస్గా దీని గురించి నేను మాట్లాడాలని ఆశిస్తా ఉన్నాను. మీరు కొన్ని సంఘాల్లోకి వెళ్ళి గమనించినట్లయితే, బ్యాప్టిస్ట్ కానీ లూథరన్ సంఘాల్లో కానీ కొన్ని సంఘాలు మీరు గమనించినట్లయితే ఆ సంఘాల్లో పాస్టర్ను విశ్వాసులు పెట్టుకుంటారు. సంఘ పెద్దలు విశ్వాసులు పాస్టర్కు జీతం ఇచ్చి పెట్టుకుంటారు. అయితే ఆ పాస్టర్ పాత్ర ఏంటి అంటే, ఆ సంఘ పెద్దలు కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. అయ్యా ఐదు నిమిషాలు చెప్పండి అంటే ఐదు నిమిషాలు చెప్పాలి.
లేదా మానుకోవాలి. ఆ పాస్టర్ పని, ఆ పాస్టర్ ఇక ఎలా అలవాటు అవుతున్నాడంటే ఆ వచ్చిన సంఘ పెద్దలందరినీ పొగడాలి, ఒకరిని పొగడకపోతే ఒకరితో సమస్యలు. ఆ పాస్టర్ గారు కూడా పాపం ఏం చేస్తారు, జీతానికి పని చేస్తుంటాడు కదా, ఖచ్చితంగా ఆ సంఘ పెద్దల పెత్తనమే ఆ పాస్టర్ గారి మీద ఉంటుంది. ఆ సంఘ పెద్దలకు ఒక్కరికి కూడా సరైన మారు మనసు ఉండదో ఉండదో తెలియదు. ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు భార్యలు, సరైన మారు మనసు ఉండదు, పిల్లలు కుటుంబానికి సరైన మార్పు ఉండదు. వాళ్ళు వచ్చి సంఘంలో పెత్తనం చేస్తూ ఉంటారు. ఆ సంఘ పెద్దలు కనీసం దశం భాగాలు కూడా తీస్తారో తీరో తెలియదు, కానుకలు వేస్తారో ఏరో తెలియదు. కానీ ఆదివారం రోజు మాత్రం ప్రార్థన అయిన తర్వాత సందాలు లెక్క పెట్టడానికి మాత్రం వస్తారు. నేను బెంగళూరులో ఒక సంఘం నడిపించడానికి పిలిచారు నన్ను ఒకసారి. అక్కడ వాక్యం చెప్పడానికి వెళ్తే ప్రార్థన అయిన తర్వాత సంఘ పెద్దలు సందాలు లెక్క పెట్టడానికి వచ్చి సైలెంట్గా సందాలు లెక్క పెడితే లెక్క పెడితే కొంత డబ్బులు జోలు పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఇది సంఘ పెద్దల తంతు. సంఘ పెద్దల్లో సరైన మార్పు అనేది ఉండదు. అసలు ఏ బైబిల్ చెప్పింది పాస్టర్ని జీతానికి పెట్టుకోవాలని? బైబిల్లో అపోస్తులే సంఘ పెద్దలను నిర్ణయించారు, అభిషేకించారు. ఇక్కడ ఈ సంఘాల్లో సంఘ పెద్దల విశ్వాసులే పాస్టర్ని ఎన్నుకుంటారు. ఆ పాస్టర్ వారి స్థానం వారి చెప్తే వాళ్ళు తా అంటే తా అంటే తా, తందనంటే తందన, అట్లా అలవాటు అవుతున్నాడు పాస్టర్ గారు. చేసేదేముంది పాపం, తప్పదు. జీతం నెలకింత జీతం ఇస్తారు, సంవత్సరానికి బోనస్ ఇస్తారు, బట్టలు పెడతారు, ఇవి బాగానే జరుగుతుంటాయి, తప్పదు కదా, మంచిగానే జరుగుతుంది. అందుకని పెద్దగా వాక్యంలో ఖండింపు ఉండదు, గద్దింపు ఉండదు, అవేమి ఉండవు ఆ పాస్టర్ గారి ద్వారా. అంతగా వాక్యం కూడా సరైన అవగాహన లోతైన విషయాలు అందులో ఉండవు. రెండోది, ఆ సంఘాలు ఎక్కువ అలవాటు పడింది ఏంటంటే క్రిస్మస్ పండగలు, లెంట్ డేస్లు, ఈస్టర్ పండగలు, ఈ పండుగలు మాత్రము బ్రహ్మాండంగా చేసుకుంటారు. అవి బైబిల్లో ఉన్నవో లేవో వాళ్ళకి అవసరం లేదు, అది వాక్యానుసారమా కాదా వాళ్ళకి అవసరం లేదు. తాత ముత్తాతల నుండి చేస్తున్న తంతు. ఇవన్నీ సంఘాల్లో జరుగుతున్న విధానాలు గమనించాలి. ఇక సంఘాలకు వెళ్ళే విశ్వాసులు, చర్చిల్లో చర్చిలకు వెళ్ళే విశ్వాసుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, పెళ్ళిళ్ళప్పుడు మాత్రము పాస్టర్ సలహా తీసుకోరు. ఎవడో బ్రాహ్మణుడు, పిలక చుట్టూ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి వాడు చెప్పిన డేట్ ప్రకారం, తారీఖు ప్రకారం పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు. వీళ్ళు మళ్ళీ క్రైస్తవులు సంఘాలు పాస్టర్ సలహా తీసుకొని ప్రార్థనా పూర్వకంగా పెళ్ళిళ్ళు పెట్టుకోరు. హిందువుల ఆచారాలు చేసుకుంటా ఉంటారు. ఇక పెళ్ళిళ్ళ దగ్గరికి వస్తే అమ్మాయి అబ్బాయి వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారా, విశ్వాసులా కాదా అనేది ఆలోచించరు విశ్వాసులు. మా అబ్బాయికి ఉన్నతమైన అమ్మాయి కావాలి, మా అమ్మాయికి ఉన్నతమైన చదువు చదువుకున్న అమ్మాయి కావాలి, మంచిదే, ఆశ మంచిదే. కానీ వాడు ప్రభువుని నమ్ముకున్నాడా లేదా, దేవుని భయం ఉన్నదా లేదా అవసరం లేదు. అందుకని పెళ్ళైన తర్వాత ముక్కలు చెక్కలైపోతున్నాయి కుటుంబాలు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, సంఘాల్లో ఎందుకు గొడవలు కొట్లాటలు జరుగుతున్నాయంటే, మొన్న ఒంగోలులో బ్యాప్టిస్ట్ చర్చిలో సంఘస్థులు, సంఘ పెద్దలు అందరూ ఇరు రెండు వర్గాల వాళ్ళు కలిసి భయంకరంగా కొట్టుకుంటున్నారు. కుర్చీలు ఇసిరేసుకొని గుద్దుకొని కొట్టుకుంటున్నారు. ఎవరో కాదు, విశ్వాసులే, సంఘానికి వెళ్ళే విశ్వాసులే కొట్టుకుంటున్నారు. ఏంటంటే ఆధిపత్య పోరు. సంఘాల్లో జరుగుతున్న విషయాలు ఇవన్నీ. ఏంటంటే చర్చిలో సాతాను సింహాసనం వేసుకొని కూర్చుంది. చర్చిలో సాతాను ఉండి దయ్యం ఉండి నడిపిస్తూ చేస్తున్న కార్యాలు ఇవన్నీ. ఏ కులస్తులు ఆ కులస్తులు పాస్టర్లను పెట్టుకుంటున్నారు మళ్ళీ సంఘాల్లో. ఈ సంఘానికి వెళ్ళే పాస్టరు మా కులస్తుడా కాదా అని ఆలోచించి కులగజ్జి సంఘాల్లో ఉన్నది. కులగజ్జి కులపిచ్చి సంఘాల్లో ఉన్నది. మళ్ళీ వీళ్ళు ఎవరు విశ్వాసులే. బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్ళి దేవుని స్తోత్రం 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 ఆమెన్ హల్లెలూయా అనే వాళ్ళే కులగజ్జి పోవట్ల వాళ్ళకు. మా మా పాస్టర్ గారు ఏ కులస్తుడు అని ఆలోచించి ఆ కులస్తులు అక్కడ చేరుకుంటున్నారు. సంఘాల్లో ముక్కలు చేస్తున్నారు. ఒకటి ఒక ఉదయం ఒక సంఘ ఉదయం ఒక కులస్తులు కూడుకుంటారు, మధ్యాహ్నం ఒక కులస్తులు కూడుకుంటారు. ఒకే సంఘం మరలా ఐక్యత లేని పరిస్థితులు, ఐక్యత లేని సంఘాలు. దయ్యం అలా చేసింది. సమాధానం లేకుండా, ఐక్యత లేకుండా, కుల పెద్దలు, ఆధిపత్య పోరు, రాజకీయాలు తీసుకుని సంఘాలు పెట్టింది. ఎలక్షన్లప్పుడు ఒక రాజకీయ నాయకుడు పుల్పిట దగ్గరకు వచ్చి మాట్లాడటం మొదలు పెడుతుంటాడు. పుల్పిట ఎవరు? దేవుని సేవకు ఉండాల్సిన ప్లేస్. రాజకీయ నాయకులను తీసుకొచ్చి పుల్పిట్లో ఎక్కిస్తా ఉన్నారు. ఏంటంటే సంఘ పెద్దలు. గుంటూరులో ఒక మార్కెట్ సెంటర్లో ఒక లూథరన్ పాస్టర్ వాక్యం చెప్పి బయటకు వస్తే నిర్దాక్షిణ్యంగా నరికి చంపారు. ఎవరో కాదు, నాస్తికులు అన్యులు కాదు, చర్చికి వెళ్ళే వాళ్ళే. ఏంటంటే ఆధిపత్య పోరు.
సంఘాల్లో జరుగుతున్న గూడు పుటానీలు ఇవన్నీ. మారు మనసు ఉండట్లేదు, దైవ భయం ఉండట్లేదు, వాక్యం ఏం జరుగుతుందో తెలియదు, ప్రజెంట్ ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఏ లేఖన నెరవేరు జరుగుతున్నాయి, ఆ విషయాలు వాళ్ళకి అవసరం లేదు. మాది ఒక సంఘము, మాకు సంఘం ఉంది. సంఘాలు ఎందుకు కట్టుకుంటున్నారంటే మాకు సొంత సంఘం ఉంది, మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మా సంఘం సొంత సంఘం ఉండాలి, మా ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళని సమాధి చేయడానికి సొంత సంఘం ఉండాలి. అందుకోసం వెళ్తున్నారే తప్ప వాళ్ళకు ఆ సంఘంలో వాక్యం ఉన్నదా లేదా ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చర్చిలో సైతాను వాడు సింహాసనం వేసుకొని తిష్ట చేసుకొని కూర్చున్నాడు. సాతాను సింహాసనమే ఉన్న స్థలంలో నువ్వు కాపురం ఉన్నావని ప్రకటనలో రాయబడి ఉన్నది. ఆ విధంగా సంఘాలు నడుస్తూ ఉన్నారు. సంఘాలు ఆధిపత్య పోరు, సంఘాల్లో రాజకీయాలు, సంఘాల్లో ఎలక్షన్లు, సంఘాల్లో సెలక్షన్లు, సంఘాల్లో పెద్దరికాలు, సంఘాల్లో ఆచారాలు, సంఘాల్లో మూఢాచారాలు, ఇవన్నీ సంఘాల్లో పెట్టుకొని ఇక మేము విశ్వాసం క్రైస్తవం అని చెప్పుకుంటారు. ఇంకొంతమంది సంఘ పెద్దలు వాళ్ళు కనీసం బాప్తిసం పొందుతారో లేదో కూడా తెలియదు, కనీసం వాళ్ళ పేర్లు ఉంటాయో ఉండవో తెలియదు. ఇక్కడ స్కూల్లో ఏమో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది. స్కూల్లో హిందూ మాదిగని హిందూ మాలని రాసుకుంటారు, చర్చిలోకి వచ్చి క్రైస్తవులు అని చెప్పుకుంటాం. ఏంటంటే సంఘాల్లో జరుగుతున్న విధానాలు ఇవన్నీ, తంతులు. దేవుని భయం లేదు, వాక్య క్రమం లేదు. ఇప్పుడు గమనించండి, చర్చిలో సైతాను అనే నేను చెప్పిన ఈ యొక్క టైటిల్కి మీరు కోపడద్దు, కానీ ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఇవి. కనీసం బైబిల్లో దశమ భాగాలని దేవుని సేవకునికి ఇవ్వాలి. క్రమం, బైబిల్ క్రమం మీకు తెలిస్తే దశమ భాగాలు దేవుని సేవకునికి చెందాలి. మరి సంఘ పెద్దలు ఏం చేస్తున్నారు? దశమ భాగాలు కూడా సంఘానికి లెక్కలు రాసి సంఘానికి ఆ వాడుకుంటున్నారు. దశమ భాగాలు ఫ్యాన్లు కొనిస్తారు, దశమ భాగాల డబ్బులతో బండలు వేపిస్తారు, దశమ భాగాల డబ్బులతో కుర్చీలు కొనిస్తున్నారు, దశమ భాగాల డబ్బులతో ఆ కూటలు పెడుతున్నారు, దశమ భాగాల డబ్బులతో ఆ చర్చిలో చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది దశమ భాగం అనేది దేవుని సేవకునికి ఐదు రూపాయలు వచ్చినా, పది లక్షలు వచ్చినా, పది కోట్లు వచ్చినా కానీ దశమ భాగం అనేది దేవుని సేవకునికి. అననీయ సప్పీరాలాగా దశమ భాగాల గురించి ఆలోచించొద్దు. విశ్వాసులు ప్రతి ఒక్కరూ నిజమైన విశ్వాస అయితే దశమ భాగం కంపల్సరీ చెల్లించాలి. విశ్వాసులే కాదండి, సేవకులు కూడా దశమ భాగం చెల్లించాలి. అది ఎంతైనా కానీ దేవుని విషయంలో అది ధారాళమైన మనసు కలిగి ఉండాలి. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? సంఘాల్లో. సంఘాల్లో వాక్యం లేదు, సంఘాల్లో సైతాన్ కూర్చుంది. ఎందుకంటే సంఘాల్లో మూడు రకాల విశ్వాసులు ఉన్నారు. అది నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చెప్తాను ఆ విషయాన్ని. ఈనాడు సంఘాల్లో ఈ విధంగా ఉన్నాడు. అందుకని ప్రభు అన్నాడు, నేను ఎదుగో నేను తలుపు నొద్దు నిల్చుని తడుతున్నా అన్నాడు. సంఘాల్లో లేడు ఆయన. సంఘాల్లో ఏమున్నాయి బ్రదర్ అంటారు. సంఘాల్లో ఎలక్షన్లు ఉన్నాయి, సెలక్షన్లు ఉన్నాయి, సంఘాలు పెద్దరికాలు ఉన్నాయి, ఆచారాలు ఉన్నాయి, అలవాట్లు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి. వీటన్నిటిని సంఘాల్లో ఉండి ప్రభుని ఎప్పుడో బయట పెట్టేశారు. ప్రభు తలుపు బయట ఉండి తడతా ఉన్నాడు. ఎవరైనా తలుపు తీస్తే అతని యొద్దకు వచ్చి అతని లోనికి, I will come into him అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. నేను అతని లోనికి వచ్చి భోజనం చేస్తానంటాడు. అంటే దేవుడు ఇజ్రాయేలునేమో ఒక జాతిగా దర్శిస్తాడు, అన్యులమైన మనలను గాడ్ డీల్స్ ఇండివిజువల్, దేవుడు వ్యక్తిగతంగా దర్శిస్తాడు. వాక్య స్వరమును విని వాక్యానికి లోబడి మత శాఖలను విడిచిపెట్టి, ప్రకటన పదిహేడు అధ్యాయంలో ఉంటుంది నాలుగో వచనంలో, దాని పా నా ప్రజలారా దాని పాపంలో విడిచి మీరు బయటకు రండి అని ఉంటుంది. కాబట్టి ఈ సంఘ సిద్ధాంతాలు, అయోమయ గందరగోళాలు, మహావేశ రోమన్ కథోలికు దాని పిల్లల పిల్ల శాఖలైన మత శాఖలన్నింటిని విడిచి ఈ గడికి సంబంధించిన వాగ్దాన వాక్యం మలాకి నాలుగులో చెప్పబడిన ఏలియా వర్తమానం, పక్షిరాజు వర్తమానమైన ఈ కాలంలో పంపించబడిన ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారి వర్తమానం కిందికి వచ్చినట్లయితే మీ జీవితాలు ధన్యమై ఉన్నది. కాబట్టి ఆ దయ్యము చర్చిని కోరుకుంటుంది, దేవుడు వధువును కోరుకుంటాడు. ఎక్లేషియా అంటే అర్థం ఏంటి? కాల్డ్ అవుట్ అని అర్థం, అంటే బయటకు పిలువబడుట అని అర్థం. ఆ విశ్వాసులు కంపల్సరిగా చర్చిలోని బయటకు పిలువబడాలి, సంఘాచారంలో బయటకు పిలువబడాలి. ఒక వధువుగా, గొర్రెపిల్ల భార్యగా క్రీస్తులో నీ స్థానాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ జీవితం ధన్యము. కాబట్టి చర్చిలో సైతాను అని ఈ మొదటి భాగమును మీరు జాగ్రత్తగా ఆ విని వాక్యానుసారంగా చర్చిలో నుండి బయటకు వచ్చి, సంఘంలో నుండి బయటకు వచ్చి వాక్య ప్రకారం జీవించినట్లయితే ప్రభు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభు చిత్తమైతే ఆ చర్చిలో సైతాను రెండో భాగము మరలా మీకు అందజేస్తాను. God bless you all.